శ్రీయేసుతో చిన్న మాట సమస్యలు తీరిపోవును. శ్రీయేసుతో చిన్న మాట సమస్యలు తీరిపోవును.
ప్రార్థన చేసుకుందాం.
కష్టమొచ్చినా నష్టమొచ్చినా వ్యాధి వచ్చినా బాధ వచ్చినా, కష్టమొచ్చినా నష్టమొచ్చినా వ్యాధి వచ్చినా బాధ వచ్చినా, హే శ్రీయేసుతో చిన్న మాట సమస్యలు తీరిపోవును.
ప్రేమగల మా తండ్రి దేవ, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గడిచిన కాలమంతా మీ కృపలో భద్రపరిచి సజీవులుగా ఉంచి సాయంకాల సమయంలో తండ్రి అని పిలుచుకునేంత భాగ్యం ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. సమయంలో నాయన కొన్ని నిమిషాలు తండ్రి మీ మాటలు
శ్రీయేసుతో చిన్న మాట సమస్యలు తీరిపోవును.
ధ్యానం చేయించుండగా తండ్రి సమయమైనటువంటి ఆలోచన జ్ఞానాన్ని ప్రసాదించమని,
కష్టమొచ్చినా నష్టమొచ్చినా వ్యాధి వచ్చినా బాధ వచ్చినా, కష్టమొచ్చినా నష్టమొచ్చినా వ్యాధి వచ్చినా బాధ వచ్చినా.
మీకు మహిమకరంగా తండ్రి కార్యక్రమం జరిగించమని వేడుకుంటున్నాం తండ్రి. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకుంటున్నాను కన్న తండ్రి, ఆమేన్. మంచిదండి. కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని ఆలోచన చేద్దాము. ఈరోజు మనం నేర్చుకునే పాఠం పేరు దుష్క్రియల సత్క్రియల అనే పాఠాన్ని నేర్చుకుందాం. దుష్క్రియల సత్క్రియల. అసలు ఈ లోకానికి మనం ఎందుకు వచ్చాము? ఈ లోకానికి దేవుడు మనల్ని పంపడానికి గల కారణం, ఈ లోకానికి వచ్చిన మనం ఏం చేయాలి, ఎలా ఈ లోకంలో మనం జీవించాలి, ఎందుకు దేవుడు ఈ లోకానికి మనల్ని పంపించాడు అనేటి విషయాలు నేర్చుకోవడానికే దేవుడి యొక్క మహాజ్ఞాన గ్రంథాన్ని ఇవ్వడం జరిగింది. కాబట్టి బైబిల్ చదువుతున్నటువంటి మనందరం కూడా ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాము, ఈ భూమి మీదకి వచ్చినటువంటి మనము ఏం చేయాలి, ఎలా దేవుణ్ణి ఆరాధించాలి అనే విషయాలన్నీ కూడా నేర్చుకోవడానికే ఈ భూమి మీదకి మనం రావడం జరిగింది. అలా వచ్చినటువంటి మనం ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత బైబిల్ని ఎలా చదవాలి, ఎందుకు చదవాలి, ఎలా చదివితే బైబిల్ అర్థమవుతుంది అనే విషయాలన్నీ కూడా నేర్చుకోవాలి. కాబట్టి ఇప్పుడు మన దేవుని పిల్ల దుష్క్రియల సత్క్రియల అనే విషయాన్ని మనం ఆలోచిస్తే అసలు సత్క్రియలు అంటే ఏంటి? సత్క్రియల గురించి బైబిల్లో దేవుడు ఏం చెప్పాడు? ఎందుకు మనం ఈ లోకానికి వచ్చాము అని ఆలోచిస్తే, ఎఫెసీయులకు రాసిన పత్రిక అపొస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాస్తూ, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనాన్ని మనం ఒకసారి చదవగలిగితే, ఎఫెసీయులకు రాసిన 2వ అధ్యాయము 10వ వచనంలో మనం చూడగలిగితే, మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై అన్నట్టు కదా. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 10వ వచనంలో, మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఎప్పుడు చేశాడు మనల్ని? ఏమండి? మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు. ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు అంటే ఈ లోకంలోనికి వస్తున్న ప్రతి మనిషి ఏమి చేయాలి? సత్క్రియలు చేయాలి. ఎప్పుడు సిద్ధపరిచాడు దేవుడు దీన్ని? ముందుగా. ముందుగా అంటే ఎప్పుడు ముందుగా? ఇంకా మనం పైకి చదివితే 7వ వచనంలో, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టి, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడును అతిశయింప వీలు లేదు. మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు. ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు అంటే మనిషి భూమి మీదకి రాక ముందే దేవుడు ఏం ఏర్పాటు చేశాడు? సత్క్రియలు చేయమని ఏర్పాటు చేశాడు. అంటే భూమి మీదకి వచ్చిన ప్రతి మనిషి ఏమి చేయాలి? సత్క్రియలు చేయాలి. సత్క్రియలు చేయాలి. సత్క్రియలు అంటే, సత్క్రియలు అనగా మనకు తెలిసిందేంటి? సత్యక్రియలు అనగా మంచి పనులు అంటారు. అంటే సత్యం అనగానే నిజమండి, కాబట్టి సత్క్రియలు అనగానే నిజమైన అంటే మంచి పనులు చేయాలని అనుకుంటాం. కానీ సత్క్రియలు అని దేవుడు రాయించాడంటే, సత్క్రియలు అని దేవుడు రాయించిన తర్వాత అసలు సత్యం అంటే కూడా ఏంటో కూడా దేవుడు రాయించేశాడు. కాబట్టి సత్క్రియలు అన్నటువంటి దేవుడు సత్క్రియలు సత్యము అని దేన్ని అన్నాడో ఒకసారి మనం చూడగలిగితే యోహాను సువార్త 17వ అధ్యాయము, యోహాను సువార్త 17వ అధ్యాయము, యోహాను సువార్త 17వ అధ్యాయము 14వ వచనం. యోహాను సువార్త 17వ అధ్యాయము 14వ వచనం చూడగలిగితే, వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను,
వాక్యమిచ్చి ఉన్నాను. నేను లోక సంబంధిని కానట్టు
నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు గనుక లోకము వారిని ద్వేషించును.
వారును లోక సంబంధులు కనుక లోకము వారిని
17వ వచనం,
సత్యమందు వారిని ప్రతిష్ఠ
సత్యమందు వారిని ప్రతిష్ఠింపుము, నీ వాక్యమే సత్యము.
నీ వాక్యమే సత్యం.
సత్క్రియలు అనే దేవుడు ఎఫెసీ పత్రికలో రాయించాడు కదా. సత్క్రియలు అనగానే సత్యం అంటే నిజమని మనం ఏదో అనుకుంటాం, కానీ సత్యము అనగానే నీ వాక్యమే సత్యము. అంటే సత్యము అనగా వాక్యమైతే, సత్క్రియలు అనగానే వాక్య సంబంధమైన క్రియలు. కాబట్టి దేవుడు ప్రతి మనిషిని ఈ భూమి మీదకి పంపించడానికి గల కారణం ఏమిటి? సత్క్రియలు చేయడానికి, వాక్య సంబంధమైన క్రియలు చేయడానికే దేవుడు మనిషిని భూమి మీదకి పంపించాడు. అంటే మనిషి యొక్క పుట్టుక పరమార్థం అంటే మనిషి భూమి మీదకి రావడానికి గల కారణం, భూమి మీదకి వచ్చినటువంటి ప్రతి మనిషి సత్యాన్ని తెలుసుకోవాలి, అంటే వాక్యాన్ని తెలుసుకోవాలి. వాక్యాన్ని తెలుసుకున్నటువంటి మనిషి ఏం చేయాలి? వాక్యాన్ని ప్రకటించాలి, సత్క్రియలు చేయాలి, వాక్య సంబంధమైనటువంటి క్రియలు చేయాలని దేవుడు ప్రతి మనిషిని భూమి మీదకి పంపించాడు. కానీ ఈ విషయం తెలియక చాలామంది ఏం చేస్తారు? సత్యం తెలియక, సత్యం అనగానే ఈ లోకంలో మనుషులు చెప్పుకున్నటువంటి మాటలుగానే ఈరోజు మనిషి అవలంబించి నిజమైన సత్యాన్ని తెలుసుకోవడం, నిజమైన సత్యాన్ని గ్రహించడం మనిషి దానిని ప్రక్కన పెట్టేశాడు. నిజంగా ఈ లోకంలో సత్యం అనేది ఉందంటే ఏంటది? వాక్యము, దేవుని వాక్యము, దేవుని మాటలు. ఆ మాటలు విని నేర్చుకుని ఆ మాటల ప్రకారంగా జీవించడమే సత్క్రియలు.
ఆ మాటలను అనేకులకు ప్రకటించడమే సత్క్రియలు. ఇది చేయాలనే దేవుడు ఎప్పుడు సిద్ధపరిచాడంట? ముందుగా. అంటే ఈ లోకము పుట్టక మునుపే, మనిషి భూమి మీదకి రాక మునుపే దేవుడు ఏం చేశాడు? సత్క్రియలను సిద్ధపరిచాడు. భూమి మీదకి వెళుతున్నటువంటి ప్రతి మనిషి ఏం చేయాలి? సత్క్రియలు చేయాలి. సత్క్రియలు చేయాలనేటువంటి ఉద్దేశంతో దేవుడు సిద్ధపరిచాడు. ఒకవేళ మనం సత్క్రియలు చేయకపోతే ఏం జరుగుతుంది ఏమండి? వాక్యాన్ని తెలుసుకోకుండా, వాక్యానికి చెవిని ఇవ్వకుండా, వాక్యానుసారంగా మనం జీవించకుండా ఒకవేళ ఈ భూమి మీద మనం బ్రతికితే ఏమవుతుందో తెలుసా? ఆది కాండము 4వ అధ్యాయము, చూడండి, ఆది కాండము 4వ అధ్యాయము, ఆది కాండము 4వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చూడగలిగితే,
నీవు సత్క్రియ చేసిన యెడల తలనెత్తుకొనవా?
నువ్వు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా,
తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని యెడల
సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును.
వాకిట పాపము పొంచి
చూసారా, ఎవరితో మాట్లాడుతున్నాడు? దేవుడు కయీనుతో మాట్లాడుతున్నాడు. కయీను ఎప్పుడైతే హేబెలుని చంపేశాడో, చంపిన తర్వాత కయీను కోపంతో ఉన్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. యెహోవా కయీనుతో, నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకుని ఉన్నావేమి? నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా? అంటే ఆవిడ ఈ సందర్భంలో వాక్యం లేదు కదండి, దేవుని మాటలు అప్పుడు రాలేదు కదా, బైబిల్ లేదు కదా, మరి ఎలా కయీను సత్క్రియ చేస్తాడు అనుకోవచ్చు. కానీ ఆ సందర్భాన్ని మనం ఆలోచిస్తే అక్కడ కయీను ఏం చేశాడు? తమ్ముడైన హేబెల్ని చంపేశాడు. తమ్ముడైన హేబెల్ని చంపేసి ఏం చేశాడు ఆయన? పాపం చేశాడు. అంటే మంచి పనులు చేయని ప్రతి ఒక్కరి ఎదుట ఏముంటుందంట? ప్రతి ఒక్కరి దగ్గర ఏముంటది? నువ్వు సత్క్రియ చేయని ఎడల తలగెత్తుకుంటావు. ఒకవేళ నువ్వు సత్క్రియ చేయకపోతే వాకిట పాపము పొంచియుండును. ఇంకేం జరుగుతుంది? నీ ఎడల దానికి వాంఛ కలుగును.
దానికి
వాంఛనగా కోరిక. నీ ఎడల దానికి కోరిక కలుగుతుంది. నీవు దేవుని పనులు, మంచి పనులు చేయకపోతే నీ ఎదుట నీ వాకిట్లో ఏముంటది? పాపం ఉంటుంది. పాపం ఉన్న తర్వాత ఆ పాపానికి నీ మీద ఏం కలుగుతుంది? కోరిక కలుగుతుంది. కలిగిన తర్వాత అది ఏం చేస్తుంది? నిన్ను దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనును. నీవు దానిని ఏలు అంటే పాపాన్ని ఏలుతావు. అంటే భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషి దేవుని పనులు, దేవుని క్రియలు, సత్క్రియలు చేయకపోతే ఎవరికి దాసోహం అయిపోతాడు? పాపానికి దాసోహం అయిపోతాడు.
పాపానికి బానిస అయిపోతాడు. పాపానికి జనకుడెవడు? అబద్ధానికి జనకుడెవడు? సాతాను. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, భూమి మీదకి వచ్చిన ప్రతి మనిషి సత్క్రియలు చేయడానికి వచ్చాడు. సత్క్రియలు చేస్తేనే మనిషి దేవుని యొద్దకు చేరుతాడు. సత్క్రియలు చేయకుండా ఒకవేళ మనిషి ఉండిపోతే సాతాను వానిని ఏలుతుంది. అంటే సత్క్రియ చేయని ప్రతి ఒక్కరి వాకిట పాపం పొంచి ఉంటుంది. ఎప్పుడైతే మనం దేవునికి లోబడి దేవుని మాటల ప్రకారంగా జీవిస్తామో, దేవుని సంబంధమైన దేవుని వాక్య సంబంధమైన క్రియలు చేస్తామో, సాతాను మన యొద్ద నుండి ఏమైపోతాడు? పారిపోతాడు. అలా కాకుండా దేవునికి మన మనసులో చోటు ఇవ్వకుండా, దేవుని మాటల ప్రకారంగా మనం జీవించకుండా ఒకవేళ మనం జీవిస్తే పాపము మన ఎడల వాంఛ కలుగుతుంది. మనతో అది స్నేహం చేస్తుంది. మనల్ని కూడా ఏం చేస్తుంది? పాపం చేసేలాగా అది మార్చేస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, ఈ భూమి మీదకి వచ్చిన మనం అంతా కూడా ఏం చేయాలి? సత్క్రియలు చేయాలి. సత్క్రియలు చేయాలి, వాక్య సంబంధమైన క్రియలు చేయాలి, సహోదరులను కాపాడాలి, సహోదరులను ప్రేమించాలి. కానీ కయీను లాంటి స్వభావం కలిగి మనం ఉండరాదు. అలా ఒకవేళ మనం ఉంటే ఎవరు మనతో స్నేహం చేస్తారు? పాపము, అపవాది మనతో స్నేహం చేస్తుంది. కాబట్టి సత్క్రియలు చేయాలి. సత్క్రియలు చేయకపోతే ఏమొస్తుంది? సాతాను. పాపం మన ఎడల వాంఛ కలిగి ఉంటుందని చూసాం మనం. అయితే సత్క్రియలు చేస్తూ కూడా ఎలా చేయాలి సత్క్రియలు, ఎలాంటి సత్క్రియలు చేయాలి అని మనం ఆలోచిస్తే, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక అపొస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ, తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చూడగలిగితే, తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 14వ వచనం.
మన ప్రభువైన యేసుక్రీస్తు
మన ప్రభువైన యేసుక్రీస్తు
ప్రత్యక్షమగు వరకు
ప్రత్యక్షమగు వరకు
నీవు నిష్కలంకముగాను
నీవు నిష్కలంకముగాను అనింద్యముగాను నీ ఆజ్ఞను గైకొనవలెనని నీకు ఆజ్ఞాపించుచున్నాను.
అనింద్యముగాను ఆజ్ఞను గైకొనవలెనని నీకు ఆజ్ఞాపించు. శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్తకాలముల యందు ప్రత్యక్షతను కనబరచును.
శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్త కాలముల యందు
ఆ సర్వాధిపతి రాజులకు రాజును
ఆ సర్వాధిపతి 19వ వచనాన్ని చూద్దాం. 19.
వాస్తవమైన జీవమును
వాస్తవమైన జీవమును
సంపాదించుకుని నిమిత్తము
సంపాదించుకున్న నిమిత్తము రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయవారును సత్క్రియలు అను ధనము గలవారును ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారనై ఉన్నవారునని వారికి ఆజ్ఞాపించున్నాను.
రాబో కాలం మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయు వారును సత్క్రియలు ధనము గలవారు, ఔదార్యము గలవారు తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారనై ఉండవలెనని వారికి ఆజ్ఞాపించు.
చూసారండి, తమ ధనములో ఏమివ్వాలి? ఇతరులకు పాలు ఇవ్వాలి. అంటే మంచి పునాది వేసుకొనుచు రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయుచు మేలు చేయవారును సత్క్రియలు అను ధనము గలవారును ఔదార్యము గలవారును తమ ధనములో, సత్క్రియలు అనే ధనం మీ దగ్గర ఉంటే ఆ ధనములో ఇతరులకు పాలిచ్చువారనై ఉండాలి. అర్థమవుతుందా? సత్క్రియలు చేయాలి. మీరు చేస్తున్నటువంటి సత్క్రియల్లో ఇతరులు కూడా పాలు పంచుకునే అవకాశాన్ని కలిగించాలి. అర్థమవుతుంది? అంటే మనం చేయాలి దేవుని పని, మనతో పాటు ఇతరులు కూడా పాలు ఇవ్వాలి. ఇతరులు కూడా పనిచేసే అవకాశాన్ని వారు కూడా కల్పించాలి. అలా సత్క్రియలు చేయాలి. కానీ చాలామంది ఎలా చేస్తారంటే నేనే చేయాలి, నేనే ఉండాలి, నేనే ఇవ్వాలి, నేనే ఉండాలి అన్న ఉద్దేశం చేస్తారు. కానీ ఎలా చేయాలి దేవుని పని? మనము చేయాలి, మనతో పాటు ఇతరులకు కూడా దేవుని పని చేసే అవకాశాన్ని ఇవ్వాలి. అర్థమైందా? సత్క్రియల దుష్క్రియలను ఆలోచిస్తుంటే సత్క్రియలు చేయడానికి భూమి మీదకి మనం వచ్చాం. అలా సత్క్రియలు చేసి దేవుణ్ణి మహిమపరిచి దేవుడు ఉన్నటువంటి ఆ మహాలోకానికి చేరుకోవాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. అలా కాకుండా మనం దేవుని యొక్క సత్క్రియలు చేయకుండా, దేవుని ఇష్టాన్ని ఈ భూమి మీద నెరవేర్చకుండా, మన ఇష్టాన్ని కనుక ఈ లోకంలో ఈ భూమి మీద నెరవేర్చుకుంటే దేవుడు ఉన్నటువంటి ఆ మహాలోకానికి మనము వెళ్ళలేము. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, సత్క్రియలు చేయాలి. ఎలా చేయాలి? ఇతరులకు పాలివ్వాలి. మనము చేయడమే కాకుండా మనతో పాటు అనేకులు ఆ పనిలో పాలు పంచుకునేటట్లుగా మనం ప్రవర్తించాలి. అదేవిధంగా మరో సందర్భాన్ని మనం చూడగలిగితే అపొస్తలుడైన పౌలు గారు రాస్తూ తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 16వ వచనం మనం చూడగలిగితే,
దేవుని ఎరుగుదమని
దేవుని ఎరుగుదమని వారు చెప్పుకొందురు గాని అసహ్యులను, ఔదార్యులను, అవిధేయులను, ప్రతి సత్కార్యము విషయమును భ్రష్టులనై ఉండి తమ క్రియల వలన ఆయనను ఎరుగమన్నట్టున్నారు.
వారు చెప్పుకుందరు గాని అసహ్యులను, అవిధేయులను, అవిధేయులను ప్రతి సత్కార్యము భ్రష్టులనై తమ క్రియల వలన ఆయనను ఎరుగమన్నట్టున్నారు.
కాబట్టి సత్క్రియలు చేయడానికి ఎవరైతే ఆలోచిస్తారో, వెనకడుగు వేస్తారో వాళ్ళు ఎవరంట?
దేవుణ్ణి ఎరుగుదమని వారు చెప్పుకుందరు కానీ అసహ్యులను అవిధేయులను ప్రతి సత్కార్యము విషయము భ్రష్టులై ఉండి. చూసారా, దేవుడు మాకు తెలుసు, దేవుణ్ణి మేము ప్రేమిస్తున్నాము, దేవుని సన్నిధికి వెళ్తున్నాం అనుకుంటున్నారు. కానీ సత్క్రియలు చేయకపోతే వాళ్ళంతా ఎవరు? అవిధేయులను అసహ్యులను ప్రతి సత్కార్యమందు వాళ్ళు ఎలా ఉన్నారంట? భ్రష్టులు. కాబట్టి ఇప్పుడు మన దేవుని పిల్లారా, మనం అంతా కూడా సత్క్రియలు చేసేవారుగా ఉన్నప్పుడే దేవునికి ఇష్టలుగా ఉంటాము. అలా సత్క్రియలు చేయకుండా దుష్క్రియలు కనుక మనం చేస్తే దేవుని దృష్టికి ఏమైపోతాం? అవిధేయులు, అసహ్యులుగా మనం మారిపోతాం. కాబట్టి భూమి మీదకి వచ్చిన మనం అంతా కూడా దేవుని పని చేయడానికే వచ్చాము, సత్క్రియలు చేయడానికి వచ్చాము. ఎప్పుడు జగత్తుకు పునాది వేయబడక మునుపే దేవుడు మనల్ని సృష్టించి, ఆ సృష్టించినటువంటి ఈ సృష్టిలో మనమంతా సత్క్రియలు చేయాలనేటువంటి ఉద్దేశం ఆయన కలిగి ఉన్నాడు. అలా సత్క్రియలు చేసిన వారే పరలోకానికి వెళ్తారు. అలా సత్క్రియలు చేసిన వారే దేవుడు ఉన్నటువంటి ఆ మహాలోకానికి వెళ్తారు. అలా సత్క్రియలు చేయకుండా ఎవరైతే తమ సొంత క్రియలు చేసుకుంటారో వారంతా కూడా ఎవరు? భ్రష్టులు, అవిధేయులు, దేవునికి అసహ్యులు. చూసారా? కాబట్టి మనం అంతా ఎందుకు వచ్చి లోకంలోకి? సత్క్రియలు చేయడానికి వచ్చాం. సత్క్రియలు అంటే ఏంటి? వాక్య సంబంధమైన క్రియలు. వాక్యాన్ని చెప్పడము, వాక్యాన్ని చెప్పించడము, వాక్య ప్రకారంగా జీవించడమే సత్క్రియలు. అలా సత్క్రియలు చేయకుండా ఒకవేళ ఈ భూమి మీద మన కన్ను మూస్తే ఏం జరుగుతుందో చూసుకుని చివరిగా ముగించుకున్నాం. రోమీయులకు రాసిన పత్రిక, అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనాన్ని చూడగలిగితే, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము, క్షమించండి, 2వ అధ్యాయము 8వ వచనం. అయితే 7వ వచనం నుంచి 7వ వచనం, సత్క్రియను ఓపికగా చేయొచ్చు. ఎలా చేయాలి సత్క్రియలు? సత్క్రియలు చేయాలి, కానీ ఆ సత్క్రియ ఎలా చేయాలి? ఓపికగా చేయాలి. అంటే సత్క్రియలు చేయడానికి ఏం కావాలి? చాలా ఓపిక ఉండాలి. మన లోకంలో పని చేయాలంటే ఏదో రకంగా పని అయిపోద్ది, కానీ దేవుని పని చేయాలంటే చాలా ఓర్పు, సహనం అనేది చాలా ముఖ్యము. ఎందుకు? మనం మన పని చేసుకోవాలనుకుంటాం, అంటే మనం దేవుని పని చేయాలనుకుంటాం, సాతాను వాడి పని వాడు చేసుకుంటూ వెళ్ళిపోతాడు.
చేస్తున్నటువంటి దేవుని పని ఎలా ఆపాలి, ఎలా ఆటంకపరచాలి అని వాడు ఎత్తుకు పై ఎత్తు వేస్తూనే ఉంటాడు, జరగకుండా ఆపాలి. కాబట్టి సత్క్రియలు చేసేవాళ్ళు ఎలా ఉండమన్నాడు, ఎలా చేయమన్నాడు? సత్క్రియను ఎలా చేయమన్నాడు? సత్క్రియను ఓపికగా చేయొచ్చు. సత్క్రియను ఎలా చేయాలి? ఓపిక. అంటే దేవుని పని చేయడానికి చాలా ఓర్పు, ఓపిక, సహనం అనేది చాలా ప్రాముఖ్యం. అవును, సత్క్రియను ఓపికగా చేయొచ్చు. మహిమను, ఘనతను, అక్షయతను వెదుకు వారికి నిత్య జీవము ఇచ్చును. సత్క్రియ చేసే వారికి ఏమొస్తుందంట? మహిమ, ఘనత, అక్షయతను వెతుకు వారికి నిత్య జీవమును ఇచ్చును. అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడి వారి మీదికి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును. దుష్కార్యము చేయు ప్రతి మనుష్యుని ఆత్మకు మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా శ్రమయు వేదనయు కలుగును. చూసారా ఏమొస్తుందంట? దుష్కార్యము చేయు ప్రతి మనుష్యుని ఆత్మకు మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా శ్రమయు వేదనయు కలుగును. సత్క్రియల దుష్క్రియను ఆలోచిస్తే సత్క్రియ చేసే ప్రతి ఒక్కరికి నిత్య జీవము, దుష్క్రియ చేసే ప్రతి ఒక్కరికి ఏమవుతుందంట? శ్రమ, వేదన. చూసారా, శ్రమయు వేదనయు కలుగును. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, సత్క్రియలు చేయాలా దుష్క్రియలు చేయాలని ఆలోచిస్తే ఏం చేయాలి? మనం అంతా కూడా సత్క్రియలు చేయడానికి భూమి మీదకి వచ్చాం. ఆ సత్క్రియలు ఎలా చేయాలి? సత్క్రియను ఓపికగా చేయాలి. మొదటిగా మనం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాం? సత్క్రియలు చేయడానికి వచ్చాం. రెండవది, ఆ సత్క్రియ ఎలా చేయాలని చెప్పాడు. ఆ సత్క్రియలు మనం చేస్తూ ఆ క్రియలలో మనము ఇతరులకు పాలిచ్చే వారిగా ఉండాలి. మనం మాత్రమే సత్క్రియ చేయకుండా నేనే చేయాలి, నా పేరే కనపడాలి, నేనే ఉండాలి అని కాకుండా ఇతరులు కూడా ఆ పనిలో పాలి భాగస్తులయ్యేటువంటి అవకాశాన్ని ఇవ్వాలి. మూడవదిగా సత్క్రియను ఎలా చేయాలి? ఓపికగా చేయాలి. చాలా ఓర్పు సహనంతో సత్క్రియను చేయాలి. నాలుగవదిగా ఇలా ఎవరైతే సత్క్రియను చేస్తారో వాళ్ళంతా కూడా నిత్య జీవానికి వారసులు. ఇంకా ఎవరైతే దుష్కార్యాలు చేస్తారో, భ్రష్టులుగా మారిపోతారో, దేవుని పని చేయరో వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళిపోతారు? శ్రమయు వేదనయు వారికి కలుగుతుంది. అంటే నరకాగ్ని పాలు వాళ్ళు అయిపోతారు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, దేవుడు మనకి ఆయుష్కాలాన్ని ఇచ్చింది, దేవుడు మనల్ని భూమి మీదకి పంపించింది సత్క్రియలు చేయడానికి, అంటే వాక్య సంబంధమైన క్రియలు చేయడానికి. ఎలా చేయాలి? దేవుడు చెప్పిన విధంగా వాక్యానుసారంగా మనము చేయాలి, వాక్యానుసారంగా జీవించాలి. అలా జీవించి దేవుణ్ణి మెప్పించి దేవునికి ఇష్టలుగా ఈ భూమి మీద బ్రతికితేనే దేవుడు ఉన్నటువంటి ఆ మహాలోకానికి మనం చేరుకుంటాం. కాబట్టి మేమంతా కూడా దేవుని పని చేసి దేవుడన్న మహాలోకానికి చేరుకోవాలని వేడుకుంటూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి దేవ, పరిశుద్ధమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇప్పటి వరకు తండ్రి మరి వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. మరి ఉన్నటువంటి పిల్లలందరూ కూడా అనేకమైనటువంటి సత్క్రియలు ఈ భూమి మీద జరిగించి మేము సంతోషపెట్టి మీరు మాకు ఇచ్చినటువంటి పనిని సంపూర్తిగా నెరవేర్చి మీరున్నటువంటి మహాలోకాన్ని చేరుకునే ధన్యత మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను తండ్రి. మీరు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మీ చిత్తమైతే తండ్రి మరొకసారి ఈ విధంగా మేమంతా కలుసుకొని మీ మాటలు వినగలిగే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకుంటున్నాము కన్న తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము మనకును ఈ లోకంలో ఉన్నటువంటి సకల పరిశుద్ధులందరికీ సదాకాలము తోడి ఉండి నడిపించును గాక. ఆమేన్.